హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఏంటా అనుకుంటున్నారా అండి, ఇది Padmas కిచెన్స్ కారపొడి అండి. మీరు పచ్చళ్ళు పెట్టుకోవాలన్నా ఏ పచ్చడైనా సరే, మామిడికాయ, ఉసిరికాయ, టమోటా, అల్లం, అలా మీరు ఏ రకమైన పచ్చడి పెట్టుకోవాలన్నా మిరపకాయల్ని బాగా తుడిచి తడి క్లాత్ తోటి వాటిని బాగా ఆరబెట్టి, పైన ఎంతో మట్టి ఉంటుందండి మిరపకాయల మీద, దుమ్ము ధూళి అంతా కూడా. మనం అలాగే కనుక మిరపకాయల్ని కారం చేసాము అంటే అది కడుపులోకి పోకూడదు, క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయండి. అందుకని చెప్పి మిరపకాయలన్నీ తొడిమెలు తీసి శుభ్రంగా తడి క్లాత్తో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి మనం కారపొడి పట్టించుకుంటే ఇలా ఉంటుందండి. ఇలాంటి కారపొడి కనుక మనం తిన్నాము అంటే నూరేళ్ళు ఆరోగ్యంగా మనం జీవించవచ్చు. అందుకే Padmas కిచెన్స్ కారపొడి కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకోండి. మీకు స్వచ్ఛమైన ఆర్గానిక్ కారం పొడి, కూరకారం, పచ్చళ్ళ కారం రెండు అవైలబుల్గా ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడాను మీకు కారపొడి చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా, అలా ఉంటుందండి. మీకు నీట్గా కూలీలను పెట్టి ఆ మిరపకాయల మీద ఉన్న డస్ట్ మొత్తం తొలగించి చక్కగా మనం ఆడించుకొని పంపించటం అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్రతి ఐటెం కూడా ఒక మందు వేసింది కానీ కెమికల్ కలిపింది కానీ ఏది ఉండదండి. ఫేస్కి అవ్వనివ్వండి, హెయిర్కి అవ్వనివ్వండి, మనం ఫుడ్ తినేది అవ్వనివ్వండి, ఏదైనా సరే మీకు స్వచ్ఛంగా లభిస్తుంది Padmas ప్రోడక్ట్స్ నుంచి. మీకు కావాలి అనుకునే వాళ్ళు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి పచ్చడి కూడా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు పచ్చడి పెట్టుకోవాలి అంటే ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా, మంచి ఉసిరికాయలు తీసుకొని చక్కగా ముక్కల పచ్చడి, ఉసిరికాయల పచ్చడి, ఉసిరికాయ తొక్కు పచ్చడి, రకరకాల పచ్చళ్ళల్లో కూడా ఈ కారపొడి అనేది అమోఘంగా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఉసిరికాయ పచ్చడి ఇప్పుడు సీజన్ కాబట్టి చేసుకొని తినండి. మా వద్ద కూడా ప్రతి ఒక్క పచ్చడి మీకు అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే లిస్ట్ అనేది పెట్టట్లేదండి మీకు, ఎందుకంటే అప్పటికప్పుడు తయారు చేపించి ఫ్రెష్గా పంపిస్తాం కాబట్టి. మీరు ఏ పచ్చడి కావాలి అనేది మీరు ఆర్డర్ మీద చెప్పుకున్నారు అంటే దాని రేటు అది మీకు వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. మీరు వాట్సాప్లోకి వచ్చి మెసేజెస్ పెట్టారు అంటే చక్కగా మీకు రేటుతో సహా మొత్తం మేము ఇవ్వటం జరుగుతుంది. మీరు పచ్చడి ఆర్డర్ చేసుకుంటే మీకు అప్పటికప్పుడు తాజాగా పచ్చళ్ళు అనేవి పెట్టి పంపించడం జరుగుతుందండి. చూడండి పచ్చడి అనేది చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది కదా, వేడి వేడి అన్నంలో పచ్చళ్ళ కారం కూరకారం రెండు ఉన్నాయండి మన దగ్గర అవైలబుల్గా. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీకు సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా కారం రంగు మారకుండా అలానే ఉంటుందండి. మనం ఆవు పిండి, మెంతి పిండి అన్నీ వేసుకొని ప్రతి పచ్చడి చేసుకుంటాం కదా, ఆవకాయలు కానీ ఉసిరికాయలు కానీ అన్నిటిల్లో కూడా ఈ కారం వేసేసరికి అమోఘంగా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు తక్కువైనా నూనె తక్కువైనా ఏది తక్కువైనా కూడా ఈ కారం వేసేసరికి ఆ పచ్చడికి అంత కమ్మనైన రుచి అనేది వస్తుందండి. పిల్లలు కూడా ఎంత రుచిగా ఉంది మమ్మీ పచ్చడి అని అంటారండి. ఆ పచ్చడి టేస్టే మారిపోతుంది ఈ కారం కలిపినందువల్ల. మీరు కూరల్లో వేసుకోవచ్చు, కూర కారము పచ్చళ్ళ కారం రెండు ఉన్నాయండి మీకు అవైలబుల్గా. కావాలి అనుకునే వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Padmas ప్రొడక్ట్స్ నుంచి మీకు లభిస్తాయి అన్నీ కూడా. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మెసేజ్ పెడితే చాలు, మేము మా దగ్గర నుంచి మీకు రిప్లై అనేది రావటం జరుగుతుంది. చూడండి, తాజా నిమ్మకాయలు ఇలాంటివే ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు ఉసిరికాయలు నిమ్మరసం వేసుకుంటే రంగు మారకుండా ఉంటుంది కదా, అలాంటి తాజా నిమ్మకాయలు వేసుకోండి. Padmas కిచెన్స్ కారపొడి కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి.